హాయ్ అందరికీ, welcome to my channel. ముందు వీడియోస్లో చూసే ఉంటారు కదా, ప్రతి వారము ఈనాడు మ్యాగజైన్లోని ఫజిల్ గురించి అయితే వీడియో పెడుతున్నాను. అలాగే ఈ వీడియోలో కూడా ఈ వారం మ్యాగజైన్లోని ఫజిల్ అయితే ఫిల్ చేశాను. కొన్ని అయితే మిగిలిపోయాయి ఆన్సర్స్ తెలియక. కనిపిస్తున్నాయి కదా మీకు, రౌండ్ వేసాను కదా, వాటి అవైతే నేను రాశాను, కానీ కరెక్టా కాదా అని ఒక డౌట్, అందుకని అలా రౌండ్ చేసి ఉంచాను. మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి. పజిల్కి ఇచ్చిన అడ్డం నిలువు ఆధారాల సహాయంతో ఇవన్నీ అయితే రాసేసాను, కానీ కొన్ని మిగిలిపోయాయి. ఆ క్వశ్చన్స్ పేపర్లో రాసి చెప్తాను మీకు. నిలువు తొమ్మిది నాణ్యమైనది, పద్దెనిమిది దుర్యోధనుడికి మరొక పేరు, పంతొమ్మిది అలసట బడలిక ఇంకో విధంగా ఏమంటారు, నలభై ఎనిమిది వడి లేదా వేగం దాన్ని ఇంకో విధంగా ఏమంటారు. తర్వాత అడ్డం పద్నాలుగు ఊలు, ఇరవై ఒకటి ఏనుగు వంటి నడక కలిగిన స్త్రీని ఏమంటారు, ఇరవై రెండు భార్యకి అంటే సతికి అని అయితే రాశాను, మరి అది కరెక్టా కాదా డౌట్. అలాగే ముందు వారం ఫజిల్కి సమాధానాలు. అడ్డం తమలపాకులు కట్ట అంటే మోద, నలభై ఐదు ఒక తీగ లేదా పాదు అంటే దోశ, తీగ పాదు అంటాం కదా. నిలువు ఇరవై ఐదు కళ్ళలో యవ్వన ప్రాయంలో కనిపించే మెరుపులు మిసమిసలు రాశాను, అది కరెక్ట్ ఆన్సర్. నలభై ఏడు రాయి, దీన్ని బండ అంటారు. ఇవి రెండు రాశాను, డౌట్ అన్నాను కదా, కానీ కరెక్టే. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.